ఇంట్లో కరెంట్ బిల్ ఎక్కువగా వస్తుందని బాధపడుతున్నారా? అయితే ఇలా చేసి మీ కరెంట్ బిల్ను సగానికి తగ్గించుకోండి. లైట్లను మార్చండి. చాలా మంది ఇళ్లల్లో ట్యూబ్ లైట్లు, సాధారణ ఫిలమెంటు బల్బులను వాడుతుంటారు. మీరు కూడా ఆ పని చేస్తుంటే గనుక ముందు వాటి స్థానంలో ఎల్ఈడి బల్బులను పెట్టండి. ఇంట్లో బాగా పాత ఫ్యాన్లు ఉంటే అవి దాదాపుగా వంద నుంచి నూట నలభై వాట్ల కెపాసిటీతో ఉంటాయి. వాటి స్థానంలో కొత్త వెరైటీ ఫ్యాన్లు ఇప్పుడు మార్కెట్లో అందుబాటులోకి వచ్చాయి. అవి కేవలం నలభై వాట్ల కెపాసిటీతోనే పనిచేస్తాయి. కనుక ముందు ఈ లైట్లు, ఫ్యాన్లు మార్చడం వల్ల కరెంటు బిల్లును భారీగా తగ్గించుకోవచ్చు. ఇన్వర్టర్ ఏసీలతో ఆదా. ఈ మధ్య కాలంలో ప్రతి ఇంట్లో ఏసీలు, ఫ్రిడ్జ్లు, వాషింగ్ మెషీన్లు తదితర ఎలక్ట్రానిక్ ఉత్పత్తులను వాడుతున్నారు. వీటిని కొనుక్కునేప్పుడే ఇన్వర్టర్ ఏసీలు, ఫ్రిడ్జ్ లాంటివి కొనుక్కునేందుకు ప్రయత్నించండి. ఇన్వర్టర్ ఫ్రిడ్జ్ లాంటివి సాధారణ ఉత్పత్తులతో పోలిస్తే తక్కువ విద్యుత్తును వాడుకుంటాయి. అలాగే ఫ్రిడ్జ్ ఖాళీగా ఉంటే కరెంటు ఊరికే ఖర్చవుతుంది. మీ అవసరానికి తగినంత సైజులోనే ఫ్రిడ్జ్ని కొనుక్కోండి. అది నిండుగా ఉండేలా చూసుకోండి. తగిన ఉష్ణోగ్రతను మాత్రమే అందులో సెట్ చేసుకోండి తప్ప మరీ బాగా తక్కువ ఉష్ణోగ్రతలో పెట్టినా కూడా ఫ్రిడ్జ్ ఎక్కువ కరెంటును వాడుకుంటుంది. అవసరం లేకపోతే స్విచ్ ఆఫ్. అవసరం లేనప్పుడు లైటు, ఫ్యాను, టీవీ ఏదైనా సరే ఖచ్చితంగా స్విచ్ ఆఫ్ చేయండి. కొందరు నిద్రపోయే ముందు మొబైల్ని ఛార్జ్ పెట్టి వెళ్ళి నిద్రపోతుంటారు. లేకపోతే ఎప్పుడు చూసినా అలా ఛార్జింగ్లో పెట్టి వదిలేస్తుంటారు. అలా చేయడం వల్ల కరెంటు వృధా అవుతుంది. ఫోన్ బ్యాటరీ కూడా తొందరగా పాడైపోతుంది. ఫోన్ ఇరవై పర్సెంట్ కిందికి వచ్చినప్పుడే దాన్ని ఛార్జ్ పెట్టాలి. వంద శాతం ఛార్జ్ అయ్యాక వెంటనే తీయాలి. వెంటనే ప్లగ్ స్విచ్ ఆఫ్ చేయాలి. షట్ డౌన్ చేయండి. కంప్యూటర్లపై పని చేసుకునేవారు పని అయిపోయాక కూడా వాటిని అలాగే వదిలేస్తుంటారు. కంప్యూటర్లు, ల్యాప్టాప్లు, ట్యాబుల లాంటి వాటిని వాడకపోతే వెంటనే షట్డౌన్ చేయండి. సహజ కాంతి, గాలిని రానీయండి. పగలు అస్తమాను తలుపులు, కర్టెన్లు తీసి పెట్టుకోండి. సహజమైన గాలి, కాంతి ఇంటి గదుల్లోకి వచ్చేలా చూసుకుంటే విద్యుత్ వాడకం తగ్గుతుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి మన ఛానల్ను సపోర్ట్ చేయండి.